ఒక సబ్స్క్రైబర్ కామెంట్ రాశారు, సార్ కులాంతర వివాహం చేసుకుంటే పిల్లలకి తండ్రి కులం వస్తుందా, తల్లి కులం వస్తుందా? ఒకవేళ ఇంటి పేరు అయితే తల్లి ఇంటి పేరు వస్తుందా, తండ్రి ఇంటి పేరు వస్తుందా? ఆ పిల్లలకి రిజర్వేషన్స్ వర్తిస్తాయా సార్ అని ఒక సబ్స్క్రైబర్ కామెంట్ రాయడం జరిగింది. రైట్, కులాంతర వివాహాలు చేసుకున్నట్టయితే క్యాస్ట్ అనేది మనం తల్లి తల్లి యొక్క కులం పెట్టినట్టయితే తల్లి కులం వర్తిస్తుంది, అట్లాగే తండ్రి యొక్క కులం పెట్టినట్టయితే తండ్రి కులం వర్తిస్తుంది. అది పేరెంట్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీ పిల్లలకి ఏది కావాలనుకుంటున్నారో అది డిపెండ్ అయి ఉంటుంది. రెండోది, ఇంటి పేరు ఏది వస్తుంది సార్ అన్నారు. మీరు ఏ క్యాస్ట్ అయితే పెడుతున్నారో పిల్లలకి, మీ క్యాస్ట్ సర్టిఫికేట్ త్రూ ఏదైతే తీస్తున్నారో దాంట్లో అయితే మదర్ది వస్తుంది, ఫాదర్ది పెట్టినట్టయితే ఫాదర్ది వస్తుంది. రైట్, అలాగే పిల్లలకి రిజర్వేషన్స్ వర్తిస్తాయా సార్ అని కూడా అడుగుతున్నారు. పిల్లలకి రిజర్వేషన్స్ వర్తించాలనేది మీ క్యాస్ట్ పైన డిపెండ్ అయి ఉంటుంది. మీ క్యాస్ట్ ఏదైతే ఉంటుందో దాని రిజర్వేషన్ వర్తిస్తుంది.